Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ సింధు మాతాజీ భద్రకాళి పీఠాధీశ్వరి వారితో ఉన్నాము. వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాము. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ.
అమ్మ, కష్టాలు అనేవి ప్రతి ఒక్క కుటుంబంలో ఉంటాయి. విపరీతమైన కష్టాలు, ఎన్నో బాధలు ఉన్నా కూడా వాళ్ళకి సరైన మార్గం దొరకదు. అలాంటి వాళ్ళు ఏ మంత్రం జపిస్తే వాళ్ళకి కష్టాలు అనేవి పోతాయో ఒక్కసారి చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ, ప్రతి మనిషికి స్ట్రెంగ్త్ ఏంటి? తన ఫ్యామిలీ, హ్యూమన్ వాల్యూస్, కుటుంబ విలువలు అనేది తగ్గినప్పుడు, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినప్పుడు ఇటువంటి సమస్యలు వస్తాయి.
అవును.
మనకు కంబైండింగ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఒకరు ఏడుస్తున్నా ఇంకొకరు పట్టించుకునేవాళ్ళు.
అవును.
మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకో, మన పెద్దమ్మ కనిపించేది, పిన్ని కనిపించేది, మన ఫ్రెండ్స్ కనిపించేవాళ్ళు, చెప్పుకోవడానికి స్ట్రెంగ్త్ బూస్టింగ్ ఇచ్చేవాళ్ళు బాగా.
అవును. హ్మ్.
Micro families, virtual friends. Virtual friends అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్. వీళ్ళ వల్ల ఏంటంటే నార్మల్గానే లోన్లీనెస్ అనిపిస్తుంది, ఏ కష్టం వచ్చినా తట్టుకోలేం ఒకటి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే సరైన జ్ఞానం లేకపోవటం, ఏ విధంగా ప్రవర్తించాలి, ప్రవర్తించకూడదు. మనం తినే భోజనం ఆటోమేటిక్గా అరిషడ్ వర్గాలు అనేది హై స్టేజ్లోనే ఉంటాయి.
హ్మ్.
అంటే అతను సూసైడ్ చేసుకోవాలన్నా వెంటనే వెళ్ళిపోతాడు, ఒకవేళ చంపాలన్నా వెంటనే చంపేస్తున్నాడు.
హ్మ్.
కామం వచ్చినా చిన్నపిల్లలను కూడా వదలట్లేదు. ఏ ఎమోషన్ వచ్చినా హై పిచ్లో ఉంది. ఎందుకంటే మనం తినే ఫుడ్ అనేది చాలా ఎమోషన్స్ని హెవీ స్టేజ్కి తీసుకెళ్లే ఫుడ్ని మనం తింటున్నాం కాబట్టి ఏ ఎమోషన్ వచ్చినా ఎవరు తట్టుకునే పరిస్థితి లేదు.
అవును. కెమికల్స్. హ్మ్.
ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఫస్ట్ చిన్నపిల్లలకి ఇంట్లో పూజలు, దైవము ఇవన్నీ అలవాటు చేయాలి. స్కూల్స్లో సబ్జెక్ట్స్ ఎలా ఇస్తున్నారో ఒక ఎమోషనల్ డివైన్, ఈ మెంటల్ మేనేజ్మెంట్, సైకాలజీ ఇటువంటివి ఇచ్చినప్పుడు దైవం గురించి కూడా ఇవ్వాలి కొంచెం.
హ్మ్.
ఏదో ఒక దేవతను నమ్ముకోండి, ఏ మంత్రం చేసినా ఏ దేవతను ఆరాధన చేసినా మనకి శక్తి వస్తుంది.
హ్మ్.
ఏదైనా ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉపాసన చేసాం, ధైర్యం వస్తుంది, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా తట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాముడు ఉపాసన చేసాం, చక్క సక్రమంగా రాజ్యాన్ని పాలించగలిగి ప్రతి మందికి మోటివేషన్గా ఉంటారు. లీడర్షిప్ క్వాలిటీస్. నారాయణ మంత్రం చేశారు, బాగా డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి, మోక్షం కూడా వస్తుంది నారాయణ మంత్రంలో.
హ్మ్.
లక్ష్మీ సేదన చేస్తే లక్ష్మీ కళ ఉంటుంది. చాలామందికి అమ్మాయిల మొహంలో ఈ మధ్య ఎంత మేకప్ వేసినా కూడా అంత కళ ఉండదు. ఇంత పూర్వకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చూసుకున్నప్పుడు ఫేస్ చాలా కళగా కనిపించేది. ఆ ఫేస్ మన కళకళ గుర్తు గుర్తుండిపోయేది. మన అమ్మ ఫేస్ కానీ మన అమ్మమ్మ ఫేస్ కానీ అంత కళ ఉండేది అనమాట ఫేస్లో.
అవును.
ఇప్పుడు ఎంత మేకప్ వేసినా అమ్మాయిలు గ్లో కనిపించట్లేదు. ఎందుకు? దైవశక్తి లేదు, కాస్మిక్ పవర్ అనేది ఒంట్లో లేదు.
హ్మ్.
హుహు.
కాబట్టి మొహం అంతా క్షీణించిపోయినట్టు అయిపో అయిపోతుంది. లక్ష్మీదేవికి, రాజశ్యామలకి బాగా ఉపాసన చేయడం ద్వారా దివ్యత్వ లక్షణాలు అనేది స్త్రీలలో ఉంటాయి అన్నమాట. ఆ ఫేస్ కళ సంతరించుకుంటుంది అమ్మవారి కళని.
హుహు.
అది కావాలి. చాలామంది ఏ మంత్రం చేసినా ఆ దేవతా స్వభావం వస్తుంది.
హుహు.
వాళ్ళ అనుగ్రహానికి తగినట్టు ఉండాలి ఏదైనా, వాళ్ళ వాళ్ళ అనుగ్రహానికి తగినట్టు.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మచర్యం పాటించే వాళ్ళు ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తారు.
హ్మ్.
రాజ్యాధికారం కావాల్సిన వాళ్ళు రాజశ్యామల చేస్తారు. బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామికి ఉపాసన చేస్తారు.
హుహు.
ఉపాసన వెంకటేశ్వర స్వామికి చేస్తే ఏంటంటే ఐశ్వర్యం, భూమి రెండు సిద్ధిస్తాయి, చక్కగా పరిపాలిస్తాడు.
హుహు.
ఎవరి స్వభావం కిడ్స్ అనుకోండి, సరస్వతీదేవికి చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
చదువు కోసం. హుహు.
శ్లోకాలు ఉంటాయి, మంత్రాలే కాకపోయినా శ్లోకాలు చేసుకోవచ్చు. నామజపాలు ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, శ్లోకాలు ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు.
హుహు.
బీజాక్షర మంత్రాలు లక్ష్మీదేవి, సరస్వతివి ఎవరైనా చేసుకోవచ్చు.
హుహు.
ఉగ్రదేవత బీజాలు మిగిలినటువంటి బీజాలు గురు సంరక్షణలో చేసుకుంటే మంచిది.
హుహు.
ఏదైనా ఆయుధాన్ని గట్టిగా ప్రయోగిస్తున్నామంటే ఎక్స్పర్ట్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి, అంతే.
హ్మ్. ఎన్నిసార్లు జపిస్తే మంచిదంటారమ్మా? అంటే నూట ఎనిమిది, ఇరవై ఒకటి ఇలా ఉంటాయి కదా!
వాళ్ళ డెప్త్, వాళ్ళ కనెక్టివిటీ, వాళ్ళ డెప్త్ మీరు గట్టిగా ఒకసారి పిలిచినా పలుకుతుంది.
ఆహా! హుహు.
మీలో డెప్త్ని బట్టి ఉంటుంది అది.
హుహు. చాలా చక్కగా చెప్పారమ్మా. నమస్కారం.